చూడండి, బాలాజీ డైరీ ఫామ్కి కొత్త పశువులు అనేటివి వచ్చినాయి. ఈరోజు మార్చు నాలుగవ తేదీ. చూడండి ఎటువంటి పశువులు వచ్చినాయి ఏంటి అనేసి. ఈ ఆవు తొమ్మిది లీటర్ల నుండి పది లీటర్ల దాకా రావచ్చు. చూడండి, ఇది ఎన్ని బొల్లప్ప? ఇది ఇదో ఇది నాలుగు బొల్ల, నాలుగు బొల్ల మీద ఉంది. చూడండి, తొమ్మిది పది లీటర్లు వస్తుంది. HF cross breed.
ఇది రెండు పళ్ళు.
ఇది రెండు బొల్ల, ఇది రెండు బొల్లు. చూడండి ఎలా ఉంటుంది ఏంటి అనేసి, క్వాలిటీ కానీ ఏంటి కానీ. చూడండి పశువులన్నీ. ఇప్పే ప దాన్ని ఇప్పే, ఇప్పే దాన్ని ఇప్పే, వద్దు ఈ గేట్కి. ఇదేం పుల్లప? ఇది ఆరు బొల్లు. పూటకి పది పదకొండు లీటర్లు రావచ్చు. హెచ్ఎఫ్ మంచి బ్రీడ్ కదా ఇది. హెవీ మిల్కర్స్ కూడా ఉన్నదండి. ఇది ఒక ఇరవై రెండు ఇరవై మూడు లీటర్ల దాకా రావచ్చు ఒక రోజుకి. సైజు పెద్ద సైజు, హెవీ సైజు. ఆవులు క్వాలిటీ బట్టి పాలు వస్తాయండి. మనుషులు ఏ విధంగా ఏంటో ఏదేదో చెప్తూ అంటారు. ఇది ముప్పై లీటర్లు ఇస్తుంది, ఇది ముప్పై ఇరవై ఐదు లీటర్లు ఇస్తుంది అనేసి. అవంతా కాదండి, ఆవును బట్టి మిల్క్ ఇస్తుంది. ఊరికే చెప్తారు ప్రజలకి ఏదేదో మాటలు, ఆ విధంగా ఉండదు. బాలాజీ డైరీ ఫామ్లో మూడు వందల అరవై ఐదు రోజులు పశువులు దొరుకుతాయి. గుడ్లమాయకి సన్నుకి గ్యారెంటీ ఉంటుంది. పాడావులు ఉంటే మూడు పూటల పాలు చెక్ చేసుకొని తీసుకొని పోవచ్చు.
చూడండి, మంచి క్వాలిటీ ఆవులు అయితే బాలాజీ డైరీ ఫారంలో మూడు వందల అరవై ఐదు రోజులు లభిస్తాయండి. పాడి సూడి ఆవులు, అలాగే హెచ్ఎఫ్, జెర్సీ, హోలిస్టన్, డెన్మార్క్ ఆవులు అయితే లభిస్తాయి. పాడి ఆవులు అయితే మీరు రెండు పూట్ల కానీ మూడు పూట్ల కానీ పాలు పిండుకొని ఆవులు చెక్ చేసుకొని ఆవులు అయితే కొనుగోలు చేయవచ్చు అని బ్రదర్ అయితే చెప్తున్నాడు. అలాగే సూడి ఆవులు అయితే నాలుగు రూముల్లో పాలు రాకపోయినా కూడా గుడ్ల మాయ కానీ పక్కా గ్యారెంటీ అయితే ఇస్తామని చెప్తున్నాడు. చూడండి, మంచి బ్రీడ్ ఆవులైతే బాలాజీ డైరీ ఫారంలో మూడు వందల అరవై ఐదు రోజులు అయితే ఉంటాయి. చూశారు కదా, హెచ్ఎఫ్ లిస్టన్ క్రాస్ బ్రీడ్. పూట మీద పది పదకొండు లీటర్ల పాల కెపాసిటీ గల ఆవు. ఇవే కాదు, ఇంకా చాలా అయితే ఉంటాయి. ఇది కూడా మనకు జెర్సీ ఆవు, పూట మీద పది లీటర్ల పాల కెపాసిటీ గల ఆవు. ఎవరైనా కావాలంటే బాలాజీ డైరీ ఫారం నంబరు మీకు స్క్రీన్ మీద అయితే ఇస్తున్నాను. అక్కడికి వెళ్ళి ఆవులు చూసి కొనుగోలు చేసుకోవచ్చు. ఇక్కడి నుంచే కొనుగోలు అయితే కాదు, మీరు అక్కడ వెళ్ళి ఆవును చెక్ చేసుకొని ఆవులు అయితే కొనుగోలు చేయవచ్చు అని బ్రదర్ అయితే చెప్తున్నాడు. అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా పుంగనూరు బాలాజీ డైరీ ఫారం. మూడు వందల అరవై ఐదు రోజులు లభిస్తాయి. అలాగే వీరి ఫారంలో ఆవులు కొన్నవారు ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఎలాంటి ఇబ్బంది లేదు. ఎక్కడికైనా ఆంధ్ర, తెలంగాణ ఎక్కడికైనా కూడా వీళ్ళు ట్రాన్స్పోర్ట్ సప్లై అయితే ఉంటుందని చెప్తున్నారు. మంచి బ్రీడ్ ఆవులు అయితే మూడు వందల అరవై ఐదు రోజులు చూశారు కదా ఉంటాయన్నమాట. అడ్రస్ ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా పుంగనూరు బాలాజీ డైరీ ఫారము. ఓకే, మరి ఎవరైనా కావాలంటే ఈ స్క్రీన్ మీద నంబర్కి అయితే కాల్ చేసి వివరాలు అయితే అడగండి. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆవులు అయితే మూడు వందల అరవై ఐదు రోజులు వీరి ఫారంలో అయితే దొరుకుతాయి. ఓకే, మరి bye.
Incoming call from Viswanath Reddy identified by Truecaller.